హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము గంగవాయల కూర మామిడికాయ పప్పు చేసుకుందాము. 2 మామిడికాయలు తీసుకున్నాను నేనైతే. 2 మామిడికాయలు పీలర్తో చెక్కు తీసుకుంటున్నాను. ఈ మామిడికాయలు అనేటివి కొంచెము తీయగా ఉన్నాయండి, అందుకని నేను 2 తీసుకున్నాను. ఒక్క మామిడికాయ వేసుకుంటే పుల్లగా ఉంటే అయితే ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. నేను అంత పుల్లగా లేవనేసి 2 వేస్తున్నాను. మీరైతే పుల్లగా ఉన్నట్లయితే ఒక మామిడికాయ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ముందే ఒక కప్పు శనగపప్పు నానబెట్టుకున్నాను. 5 కట్టలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. గంగవాయల కూర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు, 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. చటాకు ఎక్కువనే పచ్చిమిర్చి తీసుకున్నాను. సాల్ట్, 5-6 రెబ్బల ఎల్లిగడ్డలు పొట్టు తీసి పెట్టుకున్నాను. 2 మామిడికాయలు కట్ చేసి పిక్కతో సహా పెట్టేసుకున్నాను. మా పిల్లలు పిక్కలు అంటే ఇష్టంగా తింటారు పప్పులో వస్తే, అందుకని నేను పిక్కలతో సహా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పిక్కలు వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. నేను ముందే నానబెట్టి పెట్టానని చెప్పాను కదా, శుభ్రంగా 2-3 సార్లు కడిగి అందులో నేను ఒక కప్పు శనగపప్పుకు కప్పున్నర వాటర్ యాడ్ చేశాను. అందులోనే గంగవాయల కూర, టమాటా, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు పిక్కలతో సహా వేసుకుంటున్నాను. మీ ఇష్టమైతే మీరు పిక్కలు వేసుకోండి, లేదంటే లేదు. 1 స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు డైరెక్ట్ ఇలానే వేసుకోవద్దు, ఎందుకంటే కారం అనేది పప్పులోకి వెళ్ళదు. ఇలా చుంచి వేసుకోవడం వల్ల కారం అనేది పప్పులో మొత్తము కలిసిపోతుంది. ఈ విధంగా చుంచుకొని పప్పులో వేసుకోవాలి ఎప్పుడైనా, లేదంటే కట్ చేసుకొని అన్నా వేసుకోవాలి చాకుతో రెండుగా చీరి. ఇదంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనము ఈ పప్పును ఉడికించుకోవాలి. నానిన పప్పు అయితే జల్దీ ఉడుకుతుందండి, నానకపోతే మాత్రము కొంచెం టైం పడుతుంది. అందుకని నేను ఎప్పుడైనా కొద్దిసేపు నానబెట్టిన తర్వాతనే కుక్కర్లో ఉడికించుకుంటాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనము ఈ కుక్కర్ పెట్టుకోవాలి. 4 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను నేనైతే. లేదు అంటే ఉడకలేదు అనుకుంటే మీకు ఒకవేళ ఉడకనట్టయితే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోవచ్చు. నేను నానబెట్టాను కనుక జల్దీ ఉడికిపోయింది పప్పు. చూద్దాము పప్పు ఉడికిందా లేదా. నేను చక్కగా గంగవాయల కూర, పప్పు, టమాటా అన్నీ మగ్గిపోయినాయండి.
ఈ విధంగా మగ్గిన తర్వాత చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు దీన్ని మనం పప్పు దువ్వతో కొంచెం కచ్చపెక్క రుబ్బుకోవాలి. మరి మెత్తగా కూడా రుబ్బొద్దు. మెత్తగా రుబ్బితే గంగవాయల కూర పప్పు తిన్న ఫీలింగ్ రాదండి. కచ్చపెక్కన ఉంటేనే శనగపప్పు కానీ పాలకూర పప్పు ఎట్లా చేసుకుంటామో దీన్ని కూడా అదే విధంగా కచ్చపెక్కనే చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని 1 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెము కారం పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. మొత్తానికి కారము, మొత్తానికి పచ్చిమిర్చి కాకుండా కొన్ని పచ్చిమిర్చి కొంచెం కారం వేసుకుంటే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎంత కారం సరిపోతుందో అంత వేసుకున్నాను. మీరు తినే అంత కారము వేసుకోవచ్చు. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని కొద్దిసేపు పచ్చివాసన, కారం వేసాం కదండి, అదేవిధంగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం కదా, అందుకని ఒక 3-4 నిమిషాలు మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. పైనుంచి కొంచెం కరివేపాకు వేసుకుంటే ఉడికినప్పుడు ఈ కరివేపాకు అనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది ఉడికేలోపు మనము ఎల్లిపాయలు కరివేపాకును కొంచెం కచాపెక్క రోటిలో దంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ వేస్తే అంత స్మెల్ ఉండదండి. అందుకని ఇలా దంచుకొని పప్పులో ఎప్పుడైనా పోపు పెట్టుకునేటప్పుడు ఈ విధంగానే దంచి పెట్టేసుకోవాలి. ఇంకో స్టవ్ మీద నేను వేరొక కడాయి తీసుకొని పెట్టి కడాయి వేడయ్యాక ఆయిల్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని మనం కచ్చపక్క దంచిన కరివేపాకు అండ్ ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. స్టవ్ అనేది ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి కలర్ చేంజ్ కాకూడదు, అందుకని లాస్ట్కి ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ పోపును మనము పప్పులోకి వేసేసుకోవాలి. అంతేనండి, గంగవాయల కూర మామిడికాయ పప్పు రెడీ. ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది, సమ్మర్లో మాత్రమే చేసుకోగలుగుతాం మనము. ఈ టైంలో దొరికినప్పుడే మనం 2-3 సార్లు వండుకుంటే ఇష్టంగా పిల్లలు కూడా తింటారు, మనం కూడా ఇష్టంగా తినొచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన గంగవాయల కూర మామిడికాయ పప్పు. నార్మల్గా చేసుకున్న పప్పు కంటే ఇలా ఈ కాంబినేషన్లో పప్పు అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి అండ్ ఎలా ఉందో చెప్పేసేయండి. Please do like, share and subscribe. Thank you for watching.